ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ముఖ్య అనుచరుడు కోట్రికే హరికిషన్ టీడీపీలో చేరారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో కోట్రికే హరికిషన్ నివాసంలో municipality Y S R C P vice chairman Kotrike Harikishan Kotla Jayasurya Prakash Reddy సమక్షంలో పార్టీ కండువా కప్పి వైఎస్ఆర్ పార్టీ వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సూర్యప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల నుండి మా కుటుంబం కోట్రికే కుటుంబానికి అనుబంధం ఉందని ఆయన తెలిపారు. కార్యకర్తలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని, ఎలాంటి సమస్యలు ఎదురైనా ఎదుర్కోవడానికి సిద్ధమన్నారు. అభివృద్ధితో పాటు అభిమానం కూడా సంపాదించుకోవాలి. అభివృద్ధి చేశామంటే కాదు, ప్రజల అభిమానం కూడా పొందాలని, అప్పుడే ఏ నాయకుడైనా ప్రజా నాయకుడిగా గుర్తింపు వస్తుందని పేర్కొన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వంలోనే ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు అయ్యాయని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు సూత్రాల గ్యారంటీ పథకాలను అమలు చేస్తామన్నారు. కార్యకర్తలకు, నాయకులకు అండగా ఉంటామని, ఎలాంటి సమస్యలైనా ఎదుర్కొంటామని, అర్ధరాత్రి తలుపు కొట్టినా సమస్య పరిష్కారం కోసం వెంట ఉంటామని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.